వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ నిర్వహించిన మానవతా వెలుగు అవార్డ్స్ 2024 ఉభయ తెలుగు రాష్ట్రాల జాతీయస్థాయి ఉగాది పురస్కారాల ప్రదానోత్సవంలో భాగంగా గోదావరిఖనికి చెందిన జులేఖా బీ హెల్పింగ్ పీపుల్ ట్రస్ట్ వ్యవస్థాపకులు షేక్ జమీల్ హుస్సేన్ ఎంతో మంది పేదవారికి చలికాలంలో దుప్పట్లు, వేసవికాలంలో దప్పిక తీర్చుకోవడానికి మజ్జిగ ఇలాంటి సేవలను గుర్తించి ఈ ఉగాది పురస్కారాల మానవతా తెలుగు అవార్డ్స్ 2024 గాను షేక్ జమీల్ హుస్సేన్కు ఇస్తున్నామని తెలిపారు. తమ సేవలను గుర్తించి ఈ అవార్డుకు ఎంపిక చేసినందుకు గాను వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ వ్యవస్థాపకులు సురభి శ్రీధర్కు షేక్ జమీల్ హుస్సేన్ కృతజ్ఞతలు తెలిపారు.
తనకు వెలుగు సామాజిక స్వచ్ఛంద సేవా సంస్థ కళా సేవా రత్న అవార్డుని అందజేస్తోంది. తను తన స్టూడెంట్స్ ని చేత షోస్ ఇప్పించాడు. అంతేకాకుండా ఇవ్వడమే కాకుండా అలాగే ఇంతకుముందు మనం
Okay sir, okay sir, okay sir.
Sir, ఇటు చూడండి.
Sir, ఇక్కడ చూడండి సార్.
వారి జన్మదినాలను, సక్సెస్ మీట్లను కూడా పురస్కరించి అవార్డు ప్రభాకర్ గారు. అమౌంట్ మనం జనరల్గా ఎక్కడన్నా 5 రూపీస్ చూస్తూ ఉంటాం.
Yeah, okay, ready.
అలాగే నిమ్మరాజుల రవి గారు.
Okay sir.
తర్వాత పాత్రికేయులు కూడా ఆత్మీయ మిత్రులు. అంతేకాకుండా గడగడ ఎక్కడ తడబాటు లేకుండా తట్టుకోకుండా ప్రదర్శించినటువంటి Guggila Divyamurthy గారికి అపర జ్ఞాని అవార్డుని గారికి సేవా జ్యోతి సబ్ ఎడిటర్ గా వెలుగు సామాజిక స్వచ్ఛంద సంస్థ ఎడిటర్ గా దళిత రత్న అవార్డు, సేవామిత్ర అవార్డుని ఇస్తున్నాము.
Okay, ready sir. Okay sir. Okay. Sir, ready. Okay.
తర్వాత సిహెచ్ శ్రీలక్ష్మి గారికి ఉమెన్ లీడర్షిప్ అవార్డు కి సేవామిత్ర అవార్డుని ప్రకటించడం జరిగింది. ఉన్నట్లయితే సంపత్ కుమార్ గారు, శ్రావణ్ గారు సోషల్ మీడియా తన సహకారాన్ని అందిస్తూ, గంట బబిత గారు, సిగిరి నారాయణ వనజ గారు.
ఓకే.
నేను కూడా మెరుగు శేఖర్ వాళ్ళ తమ్ముడే అని చెప్పి సమాజానికి ముద్ర పడిపోయినా. రెండోది మా జనరల్ సెక్రటరీ కిషన్ రావు గారు, తమ్మి నీకేం ఖర్చు వస్తుందా సురభి, నీకు మరి ఇంత ఖర్చు అవుతుంది కదా, మరి ఏమైనా స్పాన్సర్ చేయాలని చెప్పాడు. అన్న మీరు రావడం గొప్ప విషయం అన్న, నాకు స్పాన్సర్స్ వద్దన్న, ఆల్రెడీ స్పాన్సర్స్ వచ్చిండ్రు, ఇచ్చిండ్రు, చేసిండ్రు, కనుక నాకు స్పాన్సర్స్ ఏం వద్దన్న, మీరు రావడం నా బ్లెస్సింగ్స్ అన్న చెప్పాను. అన్నగారు వచ్చుట చాలా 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 పని ఉంది అన్న చెప్పుడు హైదరాబాద్ నుండి రావడం జరిగింది. అన్నగారు సుధా ఇంట్లో బాగాలేదు వాళ్ళ మదర్కి, కిషన్ వాళ్ళ మదర్కి బాగాలేదు, అయినా ఓపికతో అనేది మన కార్యక్రమం 15-16 సంవత్సరాల నుండి ఇంతవరకు వెలుగు స్వచ్ఛంద సంస్థ ద్వారా అసలు ఏ కార్యక్రమం చేయలేదు. ఏదో ఏదో సేవా కార్యక్రమం చేస్తున్నాం తప్ప మన ఆర్గనైజేషన్ ద్వారా చేసింది ఏం లేదన్న. ఒక మొట్టమొదటి కార్యక్రమం చేస్తున్నా కనుక ప్రతి ఒక్కరు రావాలి అన్న అని చెప్పాను. దీనిలో భాగంగా నాకు ఎవరైతే చదువు చెప్పిన గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళను గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో నా గురువులను ఇన్వైట్ చేయడం జరిగింది. రెండోది వచ్చేసి ఏంటంటే, నీ వెలుగు స్వచ్ఛంద సంస్థ మొట్టమొదటిసారిగా పెట్టినప్పుడు నాకు సహకరించిన డాక్టర్స్, ఇప్పుడు ఇక్కడ ఉన్న డాక్టర్స్ డాక్టర్ లక్ష్మణ్ గారు కావచ్చు, శ్రీనివాస్ రెడ్డి గారు కావచ్చు, విజేంద్ర రెడ్డి అన్న కావచ్చు, మా కరోనా డాక్టర్ రాజశేఖర రెడ్డి గారు కావచ్చు, వీళ్ళందరూ ప్రతి ఒక్కరూ వెలుగు స్వచ్ఛంద సంస్థ సహకరిస్తూనే ఉన్నారు, సహకరిస్తూనే ఉన్నారు ఇప్పటి వరకు కూడా. కనుక వాళ్ళని గౌరవించుకోవాలి అనే ఉద్దేశంతో ఇంకో కొంతమంది సామాజిక సేవకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించాలనే ఉద్దేశంతో ఏంటంటే ఇక్కడ ఎందుకంటే ఒక బాధ ఏంటంటే అవార్డులు అనేటోళ్ళు నిజమైన జెన్యున్ పర్సన్స్ తీసుకుంటారండి. కానీ ఏంటంటే చాలాసార్లు అయినా ఒక జర్నలిస్ట్ గా, నేను ఏంటంటే ఇంకోటి ఏంటంటే ఒక విలేకరిగా జ్యోతి పెద్దపల్లి బ్యూరో ఇన్ఛార్జిగా కొనసాగుతున్నా. కొన్ని సందర్భాలు నేను రాసిన సందర్భాలు ఏంటంటే అవార్డులు కొనుక్కుంటున్నారు, అవార్డులు కొనుక్కుంటూ, అవార్డులు కొనుక్కుంటున్నారు. అవార్డులు ఎందుకు కొనుక్కుంటున్నారు అంటే ఏం పనికంటే అవార్డులు కొనుక్కునేది చాలా బాధ అనిపించింది. దానికి ఒక పేరు అనేది చేంజ్ కావాలనే ఉద్దేశంతో ఏంటంటే ఒక అవార్డుల కార్యక్రమం చేయాలి, ఆ పేరైనా మర్చిపోవాలి. ఎవరైతే జెన్యున్ పర్సన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి అవార్డులు ఇవ్వాలనుకున్నా. నక్షత్ర డెవలపర్స్ వచ్చింది కనుక ఎక్కువసేపు మాట్లాడలేదు.
ఒక మంచి దినము, మంచి రోజు. తమ్ముడు అది ఊహించిండో లేదో తెలియదు కానీ ధరిత్రి దినం అంటారు, అంటే భూమాత దినం. మనకు జన్మనిచ్చింది తల్లి, కానీ మొత్తం సమస్త జీవరాశికి జన్మనిచ్చింది భూమి. ఇటువంటి భూమాత దినోత్సవం రోజున అద్భుతమైన కార్యక్రమాలు తమ్ముడు నిర్వహించడం జరుగుతూ ఉంది. అది అనూహ్యంగా జరిగిందా ఎలా జరిగిందో కానీ అద్భుతమైన రోజు ఈరోజు. మనమందరం మన తల్లిని నెమరేసుకునే రోజు. మరి అమ్మ మీద ఇద్దరు ముగ్గురు పాట కూడా వాడారు. వాళ్ళకి తెలిసిందో తెలియకనో కానీ కరెక్ట్ రోజున కరెక్ట్ పాట పాడారు. దాదాపు ముగ్గురు వాడినట్టున్నారు పాట. అందుకని మరొకసారి తమ్ముని ఈ రోజున ప్రోగ్రాం నిర్వహిస్తున్నందుకు, ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తాను.
నిర్వహించి ఇక్కడ అందరినీ సమావేశపరిచినందుకు సురభి శ్రీధర్ గారికి మనస్ఫూర్తిని అభినందిస్తున్నాను. ముఖ్యంగా ఇంతకుముందు వక్తలు మాట్లాడినట్టుగా నేడు అంతర్జాతీయ ధరణి దినోత్సవం అంటే మన నాగరికత పెరిగిన కొద్దీ ఎంతో కొంత పర్యావరణానికి చెరుపు చేస్తాం. దాన్ని కంట్రోల్ చేస్తూ భావితరాల వారికి ఈ ధరణిని అతి తక్కువ నష్టం కలిగిస్తూ అందించడమే నేటి ఈ కార్యక్రమం అంతర్జాతీయ ధరణి దినోత్సవ ప్రాముఖ్యత. ఇంత చక్కటి రోజునాడు ఈ కార్యక్రమంలో దాన్ని మాట్లాడుకుంటూ ఈ కార్యక్రమం నిర్వహించుకోవడం నిజంగా చాలా ఆనందాన్నిస్తుంది. సురభి శ్రీధర్ గారు చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, సేవా కార్యక్రమాలు. సేవ అంటే తన దగ్గర ఉన్న కొంతను ఎదుటివారి అవసరానికి అనుగుణంగా పంచిపెట్టడం, ఇది చాలా గొప్ప విషయం. ఎందుకంటే ఇది అందరికీ సాధ్యం కాదు. ఇంత తక్కువ ఏజ్లో చాలా చక్కటి కార్యక్రమం నిర్వహిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఇంతమంది కళాకారులను పరిచయం చేసుకునే కలిసే అవకాశాన్ని కూడా మాకు కల్పించారు. ఉగాది పురస్కారం సందర్భంగా ఈ కార్యక్రమం ఇట్లాగే దిగ్విజయం కావాలని, ఈ సంస్థ ఇంకా అభివృద్ధిలోకి రావాలని, సమాజ సేవా కార్యక్రమాల్లో నిర్విరామంగా పనిచేయాలని ఆకాంక్షిస్తూ ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ఆర్గనైజర్స్ని మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you, thank you.